గారు చేసినటువంటి మీరాబాయి కిడ్నాప్ ఏదైతే ఉందో వారు కిడ్నాప్ చేయడం వారి వంతే, పోలీసులు కేసు వేయడం కూడా వారి వంతే, ఆమె క్షేమంగా ఉండడం చెప్పి వీడియోలు కూడా పెట్టడం కూడా వారి వంతే. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మా ఎమ్మెల్యే అయినటువంటి నీతి నిజాయితీ గల వ్యక్తి, డబ్బుల కోసం రాలే, డబ్బులు సంపాదించుకొని వచ్చిన వ్యక్తి. ఈ రోజు జీవన్ రెడ్డి గారు అనేక కుట్రలు వండుతూ రాకేష్ రెడ్డి అన్న పేరు ఖరాబ్ చేద్దాం అని చెప్పి బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేము ఒకటి అడుగుతున్నాం, ఈయన ఏదైతే రూపాయి వద్యంతో అందరికీ సేవ చేస్తున్నందుకు గోబ్యాక్ అందామా? స్కూల్లో మొన్న బాలికల స్కూల్లో సొంత డబ్బులతోని లాట్రిన్ రూమ్లను నిర్వహించినందుకు బాధ్యత తీసుకుని సొంత డబ్బులతో ఖర్చు పెట్టినందుకు ఆయన గోబ్యాక్ అందామా? ఇదంతా ఆలోచన చేయాలా? మేము ఒకటి అడుగుతా ఉన్నాం మత్స్య ప్రభాకర్ గారికి, ఏదైతే పది ఎకరాలు మేము ల్యాండ్ మీ ఇష్యూని త్వరగా కొంచెం లేట్ అయిన నడుస్తుంది, ఫస్ట్ పెద్ద పెద్ద చేపను చంపిన తర్వాత చిన్న చేప దగ్గరికి వస్తాం అనుకున్నాం, చిన్న చేపలు కూడా ఎగిరెగిరి పడుతున్నాయి. వాడిపైన కూడా చర్యలు త్వరగా రేపు ఎల్లుండో కలెక్టర్ దగ్గరకు పోతున్నాం. దానిపైన కూడా దళిత మోర్చా ఆధ్వర్యంలో వారికి వివరణ వేయబోతున్నాం. ఈ అక్రమాలను కూడా త్వరగా తీసి వారందరినీ కూడా తొందరలోనే జైలుకు పంపే సమయం దగ్గరలో ఉంది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైతే జీవన్ రెడ్డి మాల్ గురించి కావచ్చు, క్రషర్ మిషన్ డబ్బులు కావచ్చు, ఆ విషయాలను పక్కన పెట్టడానికి ఈ డ్రామాలు ఆడుతున్నటువంటి ఏదైతే కార్యకర్తలు ఉన్నారో, నాయకులు ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఎగిరెగిరి పడాల్సిన అవసరం లేదు. మేము ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ ఐదు సంవత్సరాల అధికారంలో ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఉన్నదో రాజ్యాంగం ప్రకారం ఏదైతే నీ ఎంపీపీ పదవి ఉందో రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు మీరు మాట్లాడుకున్న విషయం మాకు సంబంధం లేదు. మీరు కిడ్నాప్ చేసింది మీరాబాయిని నిజమా కాదా? మీరే పోలీస్ కేసులు పెట్టడం నిజమా కాదని అడుగుతున్నాం. ఖచ్చితంగా కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏదైతే ఉందో ఆ విశ్వాసం పెడతారు. దానికి మద్దతుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా త్వరలో ఒక ఎంపీ కూడా అవుతారని చెప్పేసి సమూహం తెలియజేస్తున్నాం. ఏదైతే రాకేష్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చెప్తే ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం కావచ్చు, మీ ఇళ్ళకి వచ్చి తరిమి తరిమి రోజులు తరుముతామని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మా ఎమ్మెల్యే గెలిచి మొన్ననే మిమ్మల్ని ప్రజలు తిరస్కరించి డెబ్బై రెండు వేల మెజారిటీతో మమ్మల్ని గెలిపించినప్పటికీ మీరు ఇటువంటి అవాక్కులు చవాకులు పెళితే ఇంకోసారి ఎవరైనా సరే నోటి ద్వారా ఏదైనా బీజేపీ నాయకుడి పైన గాని, ఎమ్మెల్యే పైన గాని, కార్యకర్త పైన కానీ ఎవరేమన్నా కూడా మేమందరం కలిసికట్టుగా ఉంటూ తరిమి కొడతామని చెప్పేసి సమూహం తెలియజేస్తా ఉన్నాం.
ఎమ్మెల్యే గారికి ఆపోజిట్ గా నిన్న కార్యక్రమం చేశారు మస్త ప్రభాకర్ గారు. వారికి మేము చెప్తున్నాం ఒకటే, ఇదే అంబేద్కర్ సాక్షిగా సవాలు విసురుతున్నాం. ఇగో తలారి సత్యం గారు నాన్నన్నారు, మరి ఇంతవరకు కూడా ఆ కేసు పరిష్కారం ఎందుకు నోచుకోలేదు? మీ దగ్గర దమ్ముంటే దళిత సంఘాలమని మేము చెప్పుకునే మీరు ఈ విషయంలో రోడ్డు మీదకి రండి, తేల్చుకుందాం. అవన్నీ కూడా మభ్య పెట్టేందుకు, ఇవన్నీ పక్కకు వెళ్ళేందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి కార్యక్రమాలు బంద్ చేసుకుని మిమ్మల్ని తోడి బొందలు పెట్టే రోజులు దగ్గరనే ఉన్నాయి. మాకు భారీ మెజారిటీ ఎమ్మెల్యే గారు గెలిచారు. ఎమ్మెల్యే గారు బరాబర్ ముందట ఉంటారు. బరాబర్ అందరికీ కూడా ఎవరికి కష్టం వచ్చినా వారు పనిచేస్తారు. త్వరలోనే తలారి సత్యం కేసు కూడా తోడుతున్నాము, దాన్ని కూడా భాగవతం బయటకు వస్తుంది. తస్మా జాగ్రత్త.
నిన్న
కొంచెం మనది మన దాంట్లో వస్తుంది.
ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉన్నటువంటి దళితులు మీరు ఇవాళ మిగతా దళితుల దళిత సంఘాలను, దళిత ఊర్లను మీరు పక్కదో పట్టియద్దని మీకు నేను ఒక సభాముఖంగా మీకు ఒక మాట రిక్వెస్ట్ చేస్తున్నా. వాస్తవంగా రాకేష్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఇవాళ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా వచ్చిండు ఆర్మూర్ నియోజకవర్గానికి. ఆయన ఎంతో మంది పేదలకు ఇవాళ సేవలు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. తన సొంతగా ఆర్ఆర్ అనేటటువంటి ఫౌండేషన్ తోటి కూడా కొన్ని లేని దళిత బిడ్డలకు కూడా ఇవాళ విదేశాల చదువుకు వెళ్లాలనంటే రిక ఏదైతే ఫండ్ అయితే ఉందో ఆ ఫండ్ రైజింగ్ అన్న చేసి స్వయంగా పంపించినటువంటి సందర్భం ఒక రాకేష్ రెడ్డికే ఉంది. ఇవాళ ఒక రూపాయి హాస్పిటల్ నడిపించి అందులో ఏ రిజర్వేషన్ పెట్టి వీళ్ళే చూసుకోవాలనేటువంటి ప్రసక్తి లేదు. ఇంత మంచి సేవ చేసే వాడి మీద మీరు బురద చల్లడము మీరు ఎంతవరకు వాస్తవం అని మీరు అనుకుంటున్నారు? మీరు మీరు మీ స్థాయి రాకేష్ రెడ్డి గురించి, ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేంత స్థాయి కాదు అన్న. మీరు నడిపించుకున్నటువంటి మీ జీవన్ రెడ్డి అండబలము అంగబలము చూసుకొని మీరు ఎగిరినాయి మాట్లాడినాయి మీ కమిషన్లు ఇవన్నీ కావు. మేము ఇప్పుడే వచ్చినాము, మేము అన్ని కొంచెం సెట్ ఒక సిస్టమ్ గా ఎట్లా వస్తుంది, దళితుడు ఎవడు అర్హులు ఉన్నారు, ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎట్లా సంక్షేమ పథకాలు అంతే అనేటివి కూడా ఖచ్చితంగా రాకేష్ అన్న ఆధ్వర్యంలో మీకు చూపిస్తాం. మీ రుచి మీరు మాట్లాడుతున్నారు నిన్న మాతోటి దళితులతోటి పెట్టుకుంటే పెయికి కొర్రాయి రాగింది అన్నట్లు మాట్లాడుతున్నారు మీరు. మేము కొర్రాయితో పెయి రాకునేటటువంటి కాదన్నా, సేవ కొరకు వచ్చినాం మేము. దళితులు ఎంతమంది ఉన్నారు, ఇంకా అన్యాయ వర్గాలలో ఎంతమంది లేరు అనేటటువంటి తత్వంలో ఉన్నాం కాబట్టి మేమైతే దళిత నాయకులం కూడా మేము అన్నెంబడి ఉన్నాము. మరి ఏ రోజు నేను ఇరవై ఐదేళ్ల బీజేపీలో ఉండబట్టి ఏ రోజు ఒక దళితుడే చూడలేదు. నాకు పార్టీ ఎంత గౌరవం ఇవ్వాలి అంత ఇచ్చింది. మరి ఇవాళ మీరు ఇవన్నీ మాటలు ఏవో చెప్పేసి అమాయకమైనటువంటి జనాల్ని, ఎస్సీ సంఘాలను మీరు పక్కదారి పట్టించడం ఇది సబం కాదు. మీరు తెలకపోతే తెలుసుకోండి, పెద్ద సీనియర్ నాయకులు ఉన్నారు, ఇంకా మన సంఘాల్లో కూడా చాలా మంది రాజకీయ వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి తెలుసుకోవాలి. రాకేష్ అన్న ఇప్పుడే వచ్చింది కాబట్టి కంపల్సరిగా ఏ మీరు ఒక్క రాకేష్ అన్న ఇచ్చినటువంటి మీడియా గానీ ఏదన్నా ఒకటి మీరు చూడండి, తన ఎవరికి సేవ చేస్తానని మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, తన నేను ఎవరి గురించి వచ్చినా అని చెప్పేసి ఇవాళ ఆర్మూర్ నియోజకవర్గంలో కొన్ని ప్రెస్ మీట్లు కూడా ఇవ్వడం జరిగింది. కనీసం మీకు ప్రెస్ మీట్లు చూసేంత రాకేష్ అన్న ఏం మాట్లాడుతున్నంత అవగాహన లేదు. ఏదో వచ్చేసి మీరు మాట్లాడి మీరు తన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తే అది మేము ఏకీభవించము, మీకు తగిన సాక్షి జరుగుతుందని నేను చెప్తున్నాను. మీ లెక్క కమిషన్ ఏజెంట్లు లేకుంటే దళిత బంధు దాంట్లో తీసుకున్నాం కానీ, ఇంకేదన్నా కార్యక్రమంలో తీసుకున్నాం కానీ, ఇంకేమైనా పనులలో కమిషన్ కొట్టేటటువంటి వ్యక్తులు ఇక్కడ ఎవరు లేరు. బీజేపీలో ఎవరికి వచ్చినా ఆహ్వానమే ఉంది. ఇందులో దళితులు అనేది ఇంకోటి అనేది ఉండదు. రాకేష్ అన్న నాయకత్వం ఎట్లా నడుస్తుంది అనేది మీకు రాబోయే రోజులలో మీకు రుచి చూపిస్తామని సభాముఖంగా నేను చెప్తున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.